ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో నా ఎంపీ నిధుల ద్వారా చేసినటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. ఏకొండూరు మండలంలో ఈరోజు తొంభై ఐదు లక్షలతో నా ఎంపీ నిధుల నుంచి తొంభై ఐదు లక్షల్లో గురుకుల పాఠశాల, ఏకొండూరు గురు గురుకుల పాఠశాలలో ఒక meeting hall cum community hall cum skill development centre ఒకటి దాదాపు మూడు వేల ఐదు వందల అడుగులు ఆ బిల్డింగు మన అక్కడ ఉన్నటువంటి ఎస్టీ సోదరులందరూ కూడా వచ్చి గురుకుల పాఠశాల, అట్లాగే మా చుట్టుపక్కల ప్రాంతాలకి దాదాపు ఇరవై రెండు గ్రామాలకి సరైనటువంటి కమ్యూనిటీ హాల్ సదుపాయం లేదు. అట్లా గురుకుల పాఠశాలలో ఒక మీటింగ్ హాల్ కానీ అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ లేదన్నప్పుడు అధికారులతో మాట్లాడి వెంటనే దాని ఎస్టిమేట్ వేయించి తొంభై ఐదు లక్షలు దానికి శాంక్షన్ చేశాం. సెప్టెంబర్లో దాన్ని శంకుస్థాపన చేసాం. వెంటనే అధికారులు ఒక మంచి బిల్డింగు అక్కడ కట్టి ఇవాళ పూర్తి చేసుకుని ఇవాళ నేను స్వామిదాస్ గారు అట్లాగే మన నాయకులందరూ కలిసి వెళ్ళి దాన్ని ప్రారంభం చేసుకున్నాం. అట్లాగే ఇక్కడ తర్వాత దారిలో కొన్ని బస్ షెల్టర్లు కూడా ఓపెన్ చేసుకున్నాం, నా ఎంపీ నిధుల నుంచి శాంక్షన్ చేసినటువంటి బస్ షెల్టర్లు. అట్లాగే ఇప్పుడు తిరువూరు మున్సిపాలిటీ ఇక్కడ నీటి ఎద్దడి ఉంది. తిరువూరు గ్రా నగరం మొత్తం కూడా నీటి ఎద్దడి ఉందని చెప్పి అప్పుడు నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో లేకపోయినప్పటికీ మన చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరూ కలిసి నాకు నీటి ఎద్దడి ఉంది బాగా, వాటర్ ట్యాంకర్లు ట్రాక్టర్లు కావాలన్నప్పుడు వెంటనే ఐదు ట్రా ఐదు వాటర్ ట్యాంకర్లు కావాలి, మూడు ట్రాక్టర్లు కావాలన్నప్పుడు వెంటనే శాంక్షన్ చేసాం. అది కూడా ఈరోజు మనం ఓపెన్ చేసుకున్నాం. మొత్తం ఏదన్నా కానీ ప్రతి గ్రామానికి తిరువూరులో ఇప్పటికి దాదాపు అరవై ఐదు ట్యాంకర్లు, ఈ ఇంక్లూడింగ్ ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి ఐదు మున్సిపాలిటీతో వాటర్ ట్యాంకర్లు కలిపి ఇప్పుడు అరవై ఐదు ఇచ్చాం. ఇంకా ఇరవై ఎనిమిది రేపు ఎనిమిదో తారీఖు లోపు ఇస్తాం. దాదాపు తొంభై తొంభై మూడు తొంభై ఐదు వాటర్ ట్యాంకర్లు ఓన్లీ తిరువూరు నియోజకవర్గానికి. ఈ తిరువూరు నియోజకవర్గం బాగా పేదలు ఉండేటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కావాలి అని స్వామిదాస్ గారు నాకు ఎప్పుడూ చెప్పేవాళ్ళు. ఇక్కడ తిరువూరు నియోజకవర్గం సస్యశ్యామలం కావాలంటే మూడు వందల చెరువులు ఉన్నాయి. ఇక్కడ పాత రోజుల్లో ఎప్పుడో జమీందారులు తీసినటువంటి చెరువులు, ఆ చెరువులన్నీ బాగు చేసుకుని మనకి ఇక్కడ పెట్లగూడెం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉంటే మనకి మొత్తం చెరువులన్నీ కూడా నిండితే ఇక్కడ వ్యవసాయం కానీ, మిర్చి కానీ, పత్తి కానీ, వరి కానీ, అట్లాగే అన్ని రకాల బొప్పాయి కానీ, జామ కానీ, మామిడి కానీ అన్ని పంటలు పండే సౌకర్యం మన తిరువూరు కూడా ఉంది. దాన్ని చేయమంటే ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా అది చేయకపోగా లాస్ట్లో మన ఏదైతే ఒక ఐదు వేల కోట్ల రూపాయల లిఫ్ట్ ఇరిగేషన్ ఇంకా ఆరు నెలలు ఎలక్షన్ ఉందనగా, ఎందుకంటే దాంట్లో అయితే బాగా కమిషన్ వస్తుంది కదా. ఏం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అది మన ఇక్కడ శంకుస్థాపన చేసింది మన Chintalapudi Chintalapudi lift irrigation scheme శంకుస్థాపన చేశారు. దాంట్లో అయితే బాగా దండుకోవచ్చు అని చెప్పి ఆ రోజు కూడా స్వామిదాసు నేను గొడవ చేస్తే ఏదో నామమాత్రంగా పిట్టలవారు అనౌన్స్ చేశారు, కానీ దాని మీద పిట్టలవారిగూడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఈ తిరువూరుకి అనౌన్స్ చేశారు, కానీ అది కూడా జరగలే. అంటే మొత్తంగా చూస్తే టోటల్గా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఈ తిరువూరుకు చేసింది సున్నా. నేను టాటా ట్రస్ట్ తీసుకొచ్చో, నేను వేరే రకాలుగా ఇబ్బంది పడో, అంద అందరిని అడిగో ఇక్కడ చేసినటువంటి కొంత అభివృద్ధి తప్ప, ప్రజలకి సంక్షేమం అట్లాగే ఆరోగ్యం అభివృద్ధి తప్ప చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఆ రోజు మేము ఎంత అభ్యర్థన పెట్టినా చేసింది శూన్యం. అట్లాగే ఏకొండూరులో ముఖ్యంగా కిడ్నీ సమస్య ఉద్దానం కంటే కూడా తీవ్రమైనటువంటి తీవ్ర తీవ్రమైనటువంటి కిడ్నీ సమస్య ఉందని మేము ఎన్నిసార్లు మొత్తుకున్నా అది కూడా పట్టించుకోలేదు. అప్పుడు టాటా ట్రస్ట్తో మేము వాటర్ టెస్టింగ్ చేపించినప్పుడు అది డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, దాంట్లో కొంచెం మినరల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఆ మినరల్ కంటెంట్ వల్ల ఇతర లైఫ్ స్టైల్ రీజన్స్ వల్ల కిడ్నీ సమస్య వచ్చి డయాలసిస్ చేసుకోవాల్సి వస్తుంది పేషెంట్లు అన్నప్పుడు అది కూడా చాలా నిర్లక్ష్యం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అట్లా ఆ తర్వాత జగన్ గారు వచ్చారు. తర్వాత ఆ డయాలసిస్ సెంటర్లో అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నేను పార్లమెంట్లో మాట్లాడి, ఆరోగ్య శాఖతో మాట్లాడి, డ్రింకింగ్ అదే మన వాటర్ మినిస్టర్తో మాట్లాడి, వాటర్ రిసోర్సెస్ మినిస్టర్తో కృష్ణానది నుంచి ఏకొండూరు వరకు ముప్పై తొమ్మిది కోట్లతో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తీసుకొచ్చాం. అది ఇప్పుడు పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ లోపల నా ఎంపీ నిధుల నుంచి ఇరవై రెండు గ్రామాలు ఏకొండూరులో ప్రతి గ్రామానికి మంచినీటి ట్యాంకర్ ఇచ్చాం, సింటెక్స్ ట్యాంక్ ఇచ్చాం. అట్లాగే డ్రింక్ ఇప్పుడు వాటర్ ట్యాంకర్లు ఇచ్చాం, మంచినీళ్ళు మంచి మంచినీటి క్లీన్ డ్రింకింగ్ వాటర్ కోసం. అట్లాగే అనేక రకాలుగా కిడ్నీ బాధితుల్ని నేను ఆదుకోవడం జరిగింది. కాబట్టి చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు అనేక అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆరోగ్య కార్యక్రమాలు ఇచ్చారు. పిల్లలు బాగా చదువుకోవాలి, పేదవారి పిల్లలు అని చెప్పి ఆయన నిజంగా కూడా నాడు నేడు చేసి ఆ బళ్ళన్నీ కూడా పేదవాళ్ళు చదువుకునే స్కూల్ స్కూళ్ళన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఇంగ్లీష్ మీడియం విద్య ప్రవేశపెట్టి ధనికుల పిల్లలు ఎట్లయితే ఇంగ్లీష్ చదువుకుంటున్నారో అట్లా చదువుకుని పేదవాళ్ళ పిల్లలు కూడా అంబేద్కర్ గారి లాగా మంచి స్థాయిలోకి వెళ్ళాలి, ఉన్నత విద్యలు చదువుకోవాలని ఆయన యొక్క ఆశయం, దాన్ని నెరవేర్చారు ఆయన. అట్లాగే ఆరోగ్యం కూడా పేదవాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షల రూపాయలు సంవత్సరానికి ఆ లిమిట్ పెంచి అన్ని అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలకి కూడా పరిష్కారం చూపించారు. అట్లా విద్య, ఆరోగ్యం, అట్లాగే సంక్షేమం, పేదవాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి ఇరవై ఐదు లక్షల కోట్లు ఈ ఈ దేశంలో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే చరిత్రలో ఎప్పుడైతే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత చరిత్రలో ఈ దేశంలో అంత సంక్షేమం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు పేదలకి విరోధి.
జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, చాలాసార్లు చెప్పా ఇప్పటికి, ఇరవై నాలుగు ఆఖరి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ అలా చంద్రబాబు నాయుడు గారి పనికిరాని కొడుకు లోకేష్ కానీ. అందుకే మీకు చూస్తే ఆయన ఇప్పుడు కూడా ఆయన సొంత ఇల్లు లేదు ఆంధ్రప్రదేశ్లో. ఆయన నారావారిపల్లిలో వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు కట్టింది తప్ప తర్వాత ఏమైనా బాగు చేసుకున్నారేమో ఆ ఇంటిని ఇప్పటికి కూడా అమరావతి అమరావతి నా అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాలు అక్కడ రియల్ ఎస్టేట్ పెరగాలంటున్నాడు తప్ప ఇంతవరకు సొంత ఇల్లు కట్టుకోవాలా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు కట్టుకోలేదు? ఆయనకి డౌటు, పంతొమ్మిదిలో ఓడిపోతానని తెలుసు, రేపు ఇరవై నాలుగులో కూడా ఓడిపోతానని తెలుసు. కాబట్టి తన సొంత రాష్ట్రమైన తెలంగాణ వెళ్ళిపోవడం కోసం మోటామల్లి చదువుకుని రెడీగా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం ఖాయం, మళ్ళీ బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు రావడం కూడా ఖాయం. అట్లాగే విజయవాడ పార్లమెంట్ ప్రజలు అందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామనేది అది ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. అట్లాగే ఇక్కడ స్వామిదాస్ గారు మొన్న చూసాం, గంపలగూడలో మొన్న స్వామిదాస్ గారు అడగంగానే జాయిన్ అయినప్పుడు అడగంగానే వెంటనే కట్లేరు బ్రిడ్జ్ శాంక్షన్ చేశారు, ఇరవై ఐదు కోట్ల చిల్లర. అది రేపు రా నాలుగైదు తారీఖుల్లో, అంటే మూడో తారీఖు అనుకున్నాం ముందు, అదే ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఉండటం వల్ల అది నాలుగైదు తారీఖుల్లో ఒక డేట్ ఇచ్చి మళ్ళీ దాన్ని శంకుస్థాపన చేస్తాం. దాన్ని కూడా ఇందాక మొన్న ఆ బిల్డింగు కమ్యూనిటీ హాల్ ఏదైతే ఆరు నెలల్లో పూర్తి చేయించామో రాబోయే మూడు నాలుగు నెలల్లో కట్లేరు బ్రిడ్జి కూడా పూర్తి చేపిస్తాం, ప్రజలందరికీ సౌకర్యం కలిగిస్తాం. ఏదైనా సరే తిరువూరు నియోజకవర్గానికి ఏది కావాలన్నా స్వామిదాస్ గారు ముఖ్యమంత్రి గారి దగ్గర సాధించుకొస్తారు. అట్లాగే మీ అందరికీ తెలుసు, ఏదైనా సరే కేంద్రంలో ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి సాధించుకొచ్చే కెపాసిటీ నాకుంది, ఎఫిషియన్సీ కెపాసిటీ. కాబట్టి స్వామిదాస్ గారు నేను కలిసి తిరువూరి అభివృద్ధి సంక్షేమం, ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ సంక్షేమం చేస్తున్నారు, ఆయన బాటలోనే మేము కూడా అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తాం. ఖచ్చితంగా తిరువూరు అభివృద్ధి కానీ ఇక్కడ ప్రజల మంచి చెడులు కానీ మేము చూసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. Thank you. నేను చె నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పా, చంద్రబాబు నాయుడు అనే అతను కొన్ని ఊరకుక్కలు పెట్టుకుంటాడు. ఆ ఊరకుక్కలు పెట్టుకుని ఎవరైతే పార్టీలోంచి బయటికి పంపించాలనుకుంటాడో, ఎవరినైతే పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళ మీద ఎటువంటి కామెంట్లు చేపిస్తాం. ఊరకుక్కలు కొంతమంది పెట్టుకుని వాళ్ళకి అలవాటు. ఆయన ఊరకుక్కలు నేను ఎప్పుడో చెప్పా, నేను రెండు వేల పది ఇరవైలోనే ఈ ఊరకుక్కల గురించి అంతా కూడా చెప్పాను నా పార్టీలో ఉన్నప్పుడే. ఈ ఊరకుక్కలను పెట్టుకునే ఒక ఊరకుక్కను పెట్టుకుని పార్టీ ఆఫీస్లో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో పార్టీ ప్రెస్ రూమ్లో జాతీయ అధికార ప్రతినిధి అనే ఒక ఊరకుక్కను పెట్టుకుని ముఖ్యమంత్రి గారిని బాస్టీకి అనిపించిన గొప్ప వ్యక్తి ఎవరున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే. అర్థమైందా మీకు? ఒక ఊరకుక్కను పెట్టుకుని అతనికి జాతీయ అధికార ప్రతినిధి అని ఒక ట్యాగ్ తగిలిచ్చి, ఒక టైటిల్ ఇచ్చి పార్టీ ప్రెస్ రూమ్లో కూర్చోబెట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని బోస్డీకి అనిపించిన మహానుభావుడు ఎవరున్నారంటే గొప్ప వ్యక్తి. ఈయనేదో నేను ఈ దేశాన్ని ఉద్ధరిస్తాను, ఈ దేశంలోనే నేను సీనియర్ పొలిటీషియన్ అంటాడు కదా, మీకు గుర్తుందా ముఖ్యమంత్రి గారిని ఏమనిపించాడో? ఏమనిపించాడు అన్న ఏమనిపించాడు మీకు అర్థమవుతుంది కదా. చంద్రబాబు చంద్రబాబు నాయుడు కొడుకు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఈ దేశంలోనే ఎవరన్నా పార్టీ పార్టీ ప్రెస్ రూమ్లో పార్టీ అధికార ప్రతినిధి, మళ్ళీ రీజనల్ పార్టీకి జాతీయ అధికార ప్రతినిధి అయినా ఆయనతో బోస్టీకి అనిపించాడు. అప్పుడే తెలుసు చంద్రబాబు నాయుడు గారు నైజం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఊరకుక్కలు పెట్టుకుని ఒక సిట్టింగ్ ఎంపీని, నీ పార్టీ ఎంపీని ఇదే ఊరకుక్కతో చెప్పు తీసుకొడతాననిపించాడు లోకేష్ చంద్రబాబు గారు కలిసి. అంటే వీళ్ళు ఈ సమాజానికి మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా, ఈ సమాజంలో ఏ రకమైన మెసేజ్ పంపిస్తున్నారనేది చంద్రబాబు నాయుడు లోకేష్ సమాజం చెప్పాలి, నేను కాదు దానికి. నన్ను అంటే ఏంటి, ముఖ్యమంత్రిని అనిపించారు కదా బాస్టిక్ అని, అనిపించారు లేదా? రోజు అదే పని కదా, సిట్టింగ్ ఎంపీని నేను, నీ పార్టీ ఎంపీని ప్రెస్ మీట్ పెట్టి నన్ను చెప్పు తీసుకొడతాను ఇదే ఊరకొక్కతో అనిపించారు, కాల్మని కుక్కతో. సో ఇట్లాంటి ఊరకుక్కలను తయారు చేసి రోడ్ల మీద వదిలి అరిపిస్తామే చంద్రబాబు నాయుడు గారి పని. వాటన్నిటి మేము పట్టించుకోవట్లా, ఎందుకంటే ఊరకుక్కలు ఏనుగు వెళ్తూ ఉంటుంది, ఊరకుక్కలు అరుస్తూ ఉంటాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి జిమ్మిక్కులన్నీ నాకు తెలుసు. మేము మాది అభివృద్ధి సంక్షేమం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా ధ్యేయం. దాంట్లో భాగంగానే మీ అందరికి కూడా తెలుసు జర్నలిస్టులుగా ఈ తొమ్మిదిన్నరేళ్ళు, ఇప్పుడు దాదాపు తొమ్మిదిన్నరేళ్ళు దాటిపోయింది మిమ్మల్ని మీరు నన్ను చూసి ఒక ఎంపీగా. సో నా టార్గెట్ అన్నా నా టార్గెట్ నా ఫోకస్ ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు మంచి చెడ్డలు. దాని నుంచి ఎవరు డీవియేట్ చేసినా కానీ నేను డీవియేట్ అవ్వను. ఊరకుక్కలు మురుగుతూనే ఉంటాయి, ఏనుగు ముందుకెళ్తానే ఉంటాయి, దాంట్లో డౌట్ లేదు. ఈ ఇట్లాంటి ఊరకుక్కలు తయారు చేయడమే చంద్రబాబు గారి ప పని. ఇట్లా ఊరకుక్కలు పని తయారు చేసి వాళ్ళకి ఎవరినన్నా తిడితే ఒక ఐదు పదవులు ఇచ్చి చెప్తూ ఉంటాడు, నువ్వు వీళ్ళని తిట్టు నీకు ఐదు పదవులు ఇస్తాను. పోయినసారి ఐదు ఐదేళ్ళలో చూసాం, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే ఊరకుక్కకి ఐదు పదవులు ఇచ్చాడు. ఎందుకంటే జనాన్ని తిట్టమని, ముఖ్యమంత్రిని తిట్టు, వాళ్ళని తిట్టు, వీళ్ళని తిట్టు అని ప్రెస్ నోట్లు వస్తూ ఉంటాయి. టీడీపీ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ ఒక నోట్ పంపిస్తారు, ఇదిగో ఇవాళ నాని పార్టీలోంచి వెళ్ళిపోయాడు, స్వామిదాస్ వెళ్ళిపోయాడు, ఇదిగో వీళ్ళు ఈ తిట్టని చెప్పి వాళ్ళే రాసి పంపిస్తారు. ముఖ్యమంత్రిని బాస్ డీకే అని తిట్టు, లేకపోతే kesineninani నిధి తిట్టు, లేకపోతే స్వామిదాస్ని ఇది తిట్టు. పార్టీలోంచి ఎవరు వెళ్ళిపోతే వాళ్ళు తిట్టిస్తూ ఉంటారు. పార్టీ మా ఆస్తులు అమ్ముకున్నాం, మా టైం ఇచ్చాం, మా ఎనర్జీ ఇచ్చాం, ఈ ప్రాంతం కోసం పనిచేసాం, ఆ పార్టీ కోసం పనిచేసాం, మా ఆస్తులు అమ్ముకుని మా వ్యాపారాలు మానుకుని నీ కోసం, నీ కొడుకు కోసం, నీ పార్టీ కోసం మేము పనిచేస్తే మమ్మల్ని ఊరకుక్కలు పార్టీలో ఉండగానే తిట్టించావు. నాలుగున్నర ఏళ్ళ క్రితం, ఐదేళ్ల క్రితమే నన్ను చెప్పు తీసుకొడతానని చెప్పి ఆ కాలుమని కుక్క అన్నాడు.
మీ అందరికీ తెలుసు. దాని నుంచి డీవేట్ అయితే ఏమవుతుందంటే మా ఫోకస్ పడుతుంది, తగ్గిపోతుంది. సో ఆ ఫోకస్ డీవేట్ చేయడం కోసం ఇటు ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఫోకస్ డీవేట్ చేయాలి, నాని ఫోకస్ డీవేట్ చేయాలి, స్వామిదాస్ ఫోకస్ డీవేట్ చేయాలి, మంచిగా పనిచేసే వాళ్ళని చేయనీయకూడదు, ఈ రాష్ట్రం నా చేతిలో, నా కొడుకు చేతిలో, నా మీడియాల చేతిలో ఉండాలి, మేము ఇక్కడ దోచుకు తినాలి, మా కుటుంబాలే ఏలుకోవాలి. అది ఆయన నైజం, chandrababu నైజం, అతని కొడుకు లోకేష్ నైజం. సో దాంట్లో సోషల్ మీడియా వారియర్స్, మీడియా వారియర్స్ని క్రియేట్ చేసుకున్నాడు. అసలు ఫుడ్ సోల్జర్స్ లేరు అక్కడ. చెప్తున్నా కదా, ఇరవై నాలుగులో పార్టీ క్లోజ్, ఎలక్షన్ లాస్ట్. ఇట్లాంటి ఊరకొక్కలు పెంచి మాలాంటి వ్యక్తుల్ని పోగొట్టుకున్నాడు. అదే అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఇక పార్టీ మిగలదు, తాళం వేసుకోవడమే. మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత తాళం వేసుకుంటాం. ఎట్లాగో బాబు కొడుకు ఇల్లు లేదు, ముఠాములు చదువుకుని హైదరాబాద్ వెళ్ళిపోతారు, వాళ్ళ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు. అటు తిప్పుతావు, ఇటు తిప్పుతావు, అటు తిప్పుతావు చెప్పే కదా, ఊరకుక్కలు ఏ ఊరకుక్కలను పెంచి పోషించారని చెప్పే కదా.
కాదు సార్, సవాళ్ళు వారు విరిచారని కనుక
ఇంకా అవన్నీ ఎందుకు
ఆ ఊరకుక్కలు అడిగేదాన్ని నన్ను నేను సమాధానం చెప్పే కదా. ఎంతసేపు చెప్తే మళ్ళీ అదే అడుగుతావు, మైండ్ పని చేయట్లేదా నీకు?
సవాల్ అన్నారా మీరు?
మురళి చెప్పారు.
ఇదిగో నేను chandrababu సవాలు విసిరా, రమ్మని chandrababuని. నువ్వు పిచ్చి పిచ్చి కోసం అతను అడిగిందే మళ్ళీ తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అడుగుతావంటే ఊరకుక్క అని చెప్పే కదా, అర్థం కాలేదు నీకు. ఊరకుక్కలో ఊరకుక్కలు పెంచి పోషిస్తాడు. ఒక ఊరకుక్కతో ముఖ్యమంత్రిని బాస్డీ కనిపించాడు, ఒక ఊరకుక్కతో నన్ను సిట్టింగ్ ఎంపీని, పార్టీ ఎంపీని ఒక కాల్మని కుక్కతో ఊరకుక్కతో చెప్పు తీసుకొడతా అనిపించాడు. ఒకట ఒక పాలిట్ బ్యూరో సభ్యుడితో గొట్టంగాడు అనిపించాడు. అతను ఆ chandrababu నాయుడు బుద్ధి తెలుస్తుంది కదా మనకి. ఆ chandrababu నాయుడు అనేవాడు ఈ రాష్ట్రానికి పట్టిన శని.